ఏదైనా లింకులు పంపించి ఇది చేస్తే దాన్ని క్లిక్ చేసి ఎవరైనా కాల్ చేయగానే.
నాయకుడే సేవకుడే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా దెందులూరులో స్వయంగా చెత్తను తొలగించి ఆదర్శంగా నిలిచారు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. గ్రామాల్లో స్వచ్ఛత మరియు పరిశుభ్రతను సమర్థవంతంగా అమలు చేసినప్పుడే స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం లక్ష్యం చేకూరుతుందని, గ్రామాల్లో స్వచ్ఛత పరిశుభ్రత అమలుపై సంబంధిత అధికారులు మరింతగా కృషి చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. గ్రామాల్లో బహిరంగ ప్రదేశాల్లో పడేసి ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను, చెత్తను స్వయంగా తొలగిస్తూ స్థానిక గ్రామస్తులకు స్వచ్ఛత పరిశుభ్రత అమలుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. స్వచ్ఛ.